దేవునికి స్తోత్రం. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం. దేవాతి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా రాయించిన ఈ అద్భుత గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. అనేక విషయాలు ప్రభు తన వాక్కుల ద్వారా బయలుపరుస్తూ ఉన్నారు. మరలా ఈరోజు కూడా దేవుడు అనేక విషయాలు మనకు తెలియచేయటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ప్రభు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడును గాక. దేవుడు ఏర్పాటు చేసుకున్న యాకోబు గురించి, యాకోబు యొక్క వంశాన్ని గురించి ప్రస్తావన తెస్తూ ఆయన ఏర్పాటు చేసుకున్న వారి జీవితాలు ఎలా ఉంటాయో తెలియచేస్తున్నాడు. అబ్రహాముకి దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడం కోసమై అబ్రహాము ద్వారా ఇస్సాకుని, ఇస్సాకు ద్వారా యాకోబుని దేవుడు ఎన్నుకొని ఆయన వాగ్దానం చేసినట్లుగానే తన బిడలైన వారికి ఇశ్రాయేలీలకు కనానును ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ఇశ్రాయేలీలు వారి యొక్క ఆధ్యాత్మికమైన స్థితి ఎలాగుంది అని అంటే, దేవుడు ఏర్పాటు చేసుకున్నవారు అని ఆయనే మాట్లాడుతూ, నిన్ను సృష్టించి నీ గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయం చేసేవాడిని నేను మాట్లాడుతున్నానన్నాడు. ఎంత గొప్ప దేవుడు అనంటే, ఆయన మనం సృష్టించాడట, తల్లి గర్భంలో నిర్మాణం చేశాడట, మనకి సహాయము కూడా చేశాడట. ఒక మనిషి ఒక బొమ్మను చేస్తే ఆ బొమ్మలో ఏ రకమైన ఎదుగుదల ఉండదు, కానీ తరుగుదల కనబడుతుంది. కానీ ఒక చిన్న పరమాణువుగా తల్లి గర్భంలో ప్రారంభించబడినటువంటి ఈ మనిషి తొమ్మిది నెలలు అయ్యేటప్పటికి రెండు మూడున్నర లేకపోతే నాలుగు కేజీలు వ్యక్తిగా బయటకు రావడం ఎంత ఆశ్చర్యం. తల్లి గర్భంలో ప్రవేశించినటువంటి ఆ అణువు తల్లి గర్భంలో ఎముకలు, కళ్ళు, చేతులు, శరీర అవయవాలన్నీ కూడా సంపూర్ణంగా చేయబడి ఉన్నాయి. అంటే దేవుని యొక్క అద్భుత నిర్మాణం. తల్లి గర్భంలో ఎముకలు ఎలాగొచ్చాయనంటే దేవుడే తయారు చేశాడు. అంత మాత్రమే కాదు, బ్రతకడానికి తల్లి గర్భంలో సహాయం చేసిన దేవుడు కూడా ఆయనే. ఆయన మాట్లాడుతున్నాడట. ఎంత గొప్ప మాట. మనం ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాల గురించి చెప్పినప్పుడు ఆత్మ చెప్పేవాడు వినాలి అంటాడు, ఏడు నక్షత్రాల మధ్యలో ఉన్నవాడు అని అంటాడు. అలాగున ఆయన ఉనికిని చాటుతూ ఉన్నాడు. మరలా ఇక్కడ కూడా అదే ప్రస్తావన వస్తూ ఉంది.
ఇక్కడ ఏమంటున్నాడనంటే, యాకోబు వారి యొక్క స్థితిగతులను చెబుతూ యాకోబును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అని అంటున్నాడు. నేను బైబిల్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు. వాడు ఇలాగ అడిగాడు, ఒరేయ్ దేవుడు నిన్ను సేవకే పిలిచాడా, ఏర్పాటు చేసుకున్నాడా అని నన్ను ప్రశ్న వేశాడు. ఏమో తెలీదురా, మా నాన్నగారు పాస్టర్ గారు కదా, నన్ను కూడా సేవ చేయమని చెప్పి పంపించేశారు ట్రైనింగ్కి అని అన్నాను. అని అన్న తర్వాత దేవుని పిలుపు లేకుండా రాకూడదు రోయ్ అన్నాడు. అమ్మో నిజమే, దేవుని పిలుపు లేకపోతే సేవలో ఉండలేము కదా అనుకొని ప్రార్థన చేస్తాను నేను, నాతో మాట్లాడతాడు ఆయన అన్నాడు. ప్రార్థన చేశాను, ప్రభు వాక్యం ద్వారా నాతో మాట్లాడారు. ఇదిగో నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను అన్నారు. చాలా సంతోషించి వాడితో చెప్పాను, రే దేవుడు నన్ను పేరు పెట్టి పిలిచాడట అని అన్నాను. వాడు అంటాడు, చాలా సంతోషం రా, దేవుడు నిన్ను పిలిచాడా అన్నాడు. అవునరా అన్నాను. తర్వాత అంటాడు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. అయితే ఏర్పరచబడిన వారిలో ఉన్నావా, పిలువబడిన వారిలో ఉన్నావా మరి నువ్వు అన్నాడు. ఒరే ఇదేట్రా ఇప్పుడే ఇలాంటి ప్రశ్న వేసావు, మరలా మరి ఇలాగ అంటా ఉంటే పిలువబడ్డం గొప్ప కాదురా, ఏర్పాటు చేయబడ్డం గొప్ప అన్నాడు. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు, ఇప్పుడు నీకు కన్ఫర్మేషన్ చేసుకో, ఏర్పాటులో ఉన్నావో పిలుపులోనే ఉండిపోయావని. సరే ప్రార్థన చేస్తానన్నాను. మరలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు నాతో. ఏమనంటే, నా సేవకుడు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరూను భయపడకు అన్నాడు. ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడినప్పుడు నేను అన్నాను, ఒరేయ్ నన్ను పిలవడం మాత్రమే కాదు, ఆయన ఏర్పాటు చేసుకున్నాడట, నన్ను భయపడొద్దని చెప్పాడని చెప్పాను. వాడు అంటాడు, ఒరే నీకు పిలుపు ఉంది, నువ్వు ఏర్పాటులో కూడా ఉన్నావురా అన్నాడు. అప్పుడు నేను అన్నాను, ఒరే నీకు పిలుపు ఉందా అన్నాను. ఒరే నేను ప్రార్థన చేసుకోవాలరా, నాకు ఇంకా ఏమీ తెలియలేదు, అందుకే నిన్ను అడిగాను అన్నాడు. దేవుడు నాకు కన్ఫర్మేషన్ చేసేసాడురా, నువ్వు ప్రార్థన చేశాడు అన్నాను. దేవుని కృప, ఆయన పిలిచాడు, నన్ను ఏర్పాటు కూడా చేసుకున్నాడు. ఎంత గొప్ప ధన్యత దేవుడు నాకు ఇచ్చాడు. ఈరోజు సేవకు వచ్చేసినటువంటి వారు ఎవరైనా సరే వారు పిలువబడిన వారిగా ఉండుంటే ఉపయోగం లేదండి. పిలువబడిన వారై ఏర్పాటులో కూడా ఉండగలిగితే వారు ధన్యులు, ధన్యజీవులు. వారు దేవుని చేతిలో ఒక ప్రత్యేకమైన విధానంలో వాడబడతారు. ఏర్పాటులో చాలా మంది ఉన్నారు, కానీ ఏర్పాటులోనికి రావడం తక్కువ మందికి అవుతుంది. పిలువబడిన వారు అనేక మంది ఉన్నారు. ఈ రోజున నీ పిలుపేంటి? నువ్వు ఏర్పాటులో ఉన్నావా లేదో ఏంటో ఒకసారి పరీక్షించుకోగలిగితే నీ జీవితం ధన్యకరంగా తప్పకుండా మారిపోతుంది. దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు యొక్క జీవితాన్నట పిలిచాడు, ఏర్పాటు చేసుకున్నాడు, వారి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నాడు. ఈ రోజున ఏర్పాటులో కనుక నువ్వు ఉంటే నీ జీవితం ఎలా ఉంటదట? ఆయన ఆత్మచేత నింపుతాడట. ఆయన ఆత్మచేత నింపుతాడట. అంత మాత్రమే కాదు, ఆశీర్వాదం కూడా కలిగి ఉంటావని చెప్తున్నారు. మరొక మాట చెప్తున్నాడు, నీకు ఎదుగుదల ఉంటుంది. ఆత్మ నింపుదల ఉంటది, ఆశీర్వాదం ఉంటది, ఎదుగుదల కూడా ఉంటది. శారీరకంగా, ఆత్మీయంగా, భౌతికంగా అన్ని విషయాల్లో నువ్వు ఎదుగుతావు. దైవాశీర్వాదాలు నిత్యము నీ వెంట ఉంటానే ఉంటాయి. కారణం ఏంటంటే నువ్వు ఏర్పాటులో ఉన్నావు అని. అయితే ఈ విషయాలన్నీ కూడా దేవుడు యాకోబుతో చెప్తూ జరగబోయే మరికొన్ని విషయాలు తెలియచేస్తున్నాడు. ఆయన ఆయన యొక్క గొప్పతనం ఎలాంటిదో ఇక్కడ వర్ణిస్తూ, నేను జరగబోయే సంగతులను తెలియచెప్పగలిగిన వాడును. జరిగిన విషయాలు కాదు చెప్పడం, జరగబోయే విషయాలను కూడా చెప్పగలుగుతాను అన్నాడు. ఆయనకున్న గొప్పతనం చెప్తున్నాడు. ఈ రోజున జరిగిపోయిన విషయాలు చెప్పేవాళ్ళు అందరూ సోది చెప్పేవాళ్ళు. మీరు గమనించారా? సోది చెప్పేవాళ్ళు వస్తారు, సోది చెప్తామంటారు. వాళ్ళు చెప్పేదే సోది, వాళ్ళే చెప్తున్నారు మేము సోది చెప్తాం, పని పాటు లేకుండా ఊర్లంట కొంపలంట తిరిగి సోది చెప్తాం అంటే వంద ఇచ్చి రెండు వందలు ఇచ్చి ఐదు వందలు ఇచ్చి ఇంకా ఎక్కువ ఇస్తారేమో నాకు తెలీదు, ఇచ్చి వాళ్ళతో సోది చెప్పించుకుంటారు. అంటే వీళ్ళు ఖాళీగా కూర్చున్నారు, సోది చెప్తానంటే చెప్పించుకుంటున్నారు. వాళ్ళు ఏం చెప్తారు, మీ ఇంట్లో ఒకరు చచ్చిపోయారు. అవును, ఎవడో ఒకరు చచ్చిపోయి ఉంటాడు. పాతకాలం నుంచి ఇప్పుడు వరకు చూస్తే ఎవడో ఒకరు హండ్రెడ్ పర్సెంట్ చచ్చిపోయి చచ్చిపోతే ఎవడుంటాడు ఇంట్లో? పెద్దోళ్ళు ఎవడో ఒకడు పోతాడు. ప్రతి చచ్చిపోయాడు, అవును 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 మా నాన్న చచ్చిపోయాడు అంటారు. అవును తెలుసు మీ నాన్న చచ్చిపోయాడు అని మొదలెడుతుంది అంతే. ఏం చెప్తుంది ఆ సోది చెప్పే వ్యక్తి అని అంటే, గతం ఇలా జరిగింది అలా జరిగింది, కానీ భవిష్యత్తు దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున నీ భవిష్యత్తు నీకు అర్థం కాలేదేమో, శ్రద్ధగా విని నీకు అర్థం అవుతుంది. నా ప్రభు ఈ రోజున నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు గతం తలుచుకుని కుమిలిపోతున్నావేమో, నా బతుకేంటి ఇలాగుంది, నేనెందుకు ఇలాంటి వారి ఇంట్లో పుట్టాను, నేనెందుకు ఇలాంటి వ్యక్తితో పెళ్లి చేసుకున్నాను, నేనెందుకు పిల్లలు కన్నాను, నేనెందుకు ఇలా ఉండిపోయి ఏ నా బతుకు బాగోలేదని నిరాశ కలిగిన వ్యక్తిగా నీవు ఉన్నావేమో. నా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు శాశ్వతమైన ప్రేమతో. నీ ఎడల ఆయన కృప చూపిస్తున్నాడు. విడువక నీ పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఆయన నిన్ను ఏర్పాటు చేయబడినటువంటి వంశంలో చేర్చాలనుకుంటున్నాడు. దైవాశీర్వాదం, దేవుని ఎదుగుదల, ఆత్మ సంబంధమైన నింపుదల నీకు ఇవ్వాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే నువ్వు గమనించాల్సింది ఏంటి అని అంటే, దేవుడు నీ భవిష్యత్తును చెప్పబోతున్నాడు.
గతం గురించి విడిచిపెట్టు. గతం గత గతంలో నీ బతుకు నీ పరిస్థితులు చూస్తే బాగోలేదేమో, బాధగా ఉందేమో, ఇబ్బంది అయిందేమో, నష్టం ఉందేమో, అప్పులున్నాయేమో, కష్టాలున్నాయేమో, తిప్పలున్నాయేమో, ఉంటే ఉండుగాక. వాటిని చూస్తే భవిష్యత్తు నువ్వు చూడలేవు, భవిష్యత్తు నీకు అర్థం కాదు. కానీ యేసును నమ్మిన ప్రతి బిడ్డకు గతం గురించి కంటే భవిష్యత్తు గురించినటువంటి ఆశ ఆలోచనలు ఉండగలిగి ఉండాలి. గతాన్ని నేను మర్చిపోమని చెప్పట్లేదు. గత జీవితంలో దేవుడు నీ జీవితంలో ఎలా ఉన్న జీవితాన్ని ఎలా మార్చాడు ఎప్పుడు తలంచుకో. అయితే భవిష్యత్తు గురించి ఎదురు చూడాలి. దైవజనులు విలియం కేరీ గారు ఎలా చెప్తారు, దేవుడి దగ్గర నుంచి గొప్ప కార్యాలు ఎదురు చూడు, దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టు. ఆయన దగ్గర నుంచి అట గొప్ప కార్యాలు ఎదురు చూడాలట, ఆయన కొరకు గొప్ప కార్యాలు తలపెట్టాలి. నా వల్ల కాదు, నేను చేయలేను అని అనుకునే వ్యక్తిగా నువ్వు ఉండొద్దు. దేవుడు నీకు సహాయం చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఆల్రెడీ తల్లి గర్భంలో నుండే నీకు సహాయం చేయడం మొదలు పెట్టాడు. తల్లి గర్భంలో నీకు భోజనం పెట్టిన వారు ఎవరు? గోరుముద్దలు తినిపించిన వాళ్ళు ఎవరు? నీకు పాలు పట్టించిన వాళ్ళు ఎవరు? నీ పట్ల శ్రద్ధ చూపించిన వాళ్ళు ఎవరు? నీ తల్లా? కాదే, ఆమె తిన్నదంతే. మరి లోపల ఉన్న బిడ్డకి ఎవరు పెట్టారు? ఆలోచించేసావా ఎప్పుడైనా? బయట ఉన్న బిడ్డకైతే గోరుముద్దలు తినిపించి, పాలు ఇచ్చి, పెరిగిచ్చి అన్నీ పెట్టావు. మరి కడుపులో ఉన్న బిడ్డకి ఎవరు పెట్టారు? ఆ తల్లి ప్రేగు ఉంది కదండి, తల్లి ప్రేగులోంచి పంపించిన వారు ఎవరు? అందులోంచి వెళ్తే ఆ లోపల ఉన్న బిడ్డకు అది శక్తినిచ్చి అవయవాలు ఏర్పాటు చేసేటట్లుగా చేసింది ఎవరు? తల్లి పేగు చేసిందా? కాదు కదా. సృష్టికర్త అయిన దేవుడు తల్లి గర్భంలో నీకు సహాయం చేయడం మొదలు పెట్టాడు. తల్లి గర్భంలో శూన్యంలాగా చీకటిలాగా నీకు ఉన్నా అక్కడే నీకు సహాయం చేస్తే ఈ అనంతకోటి విశ్వములో నిత్యము వెలుగుతున్న ఈ వెలుగులో దేవుడు నీకు సహాయము చెయ్యలేడా? తల్లి గర్భములో ఏ రకమైనటువంటి సహాయం అందించాడో అదే విధంగా ఆశ్చర్యకరమైన సహాయం చేయటానికి నా దేవుడు నీకు ఉన్నాడు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. చాలా పర్యాయాలు దేవుని గొప్పతనాన్ని మర్చిపోయి విస్మరించి, అయ్యో నాకు దేవుడు సహాయం చేయలేదే అంటవే, నీకు తల్లి గర్భంలోనే సహాయం చేశాడు, మర్చిపోతున్నావేమో. ఇప్పుడు కూడా సహాయము చేయగలిగిన వాడై ఉన్నాడు. ఆయన భవిష్యత్తు గురించి చెప్తున్నాడు. నేను చెప్పగలుగుతాను అన్నాడు, నేను చెప్తాను అన్నాడు. ఏం చెప్తున్నారు? కొన్ని విషయాలు ఇలాగ చెప్తున్నాడు ఆయన. విగ్రహాల గురించి విచారణ కలిగి ఉంటారట. దేవుడు వాటి గురించి కొన్ని విషయాలు ప్రస్తావన తెస్తున్నాడు. దాన్ని తయారు చేసిన వాడు వాడు దాన్ని అడిగితే అది ఏం సమాధానం చెప్తుంది? దేవుళ్ళని చేసిన వాళ్ళందరూ అట దరిద్రాన్ని కలిగి ఉంటారట. అంటే ఒక రాయితో, ఒక సిమెంట్తో, ఒక చెక్కతో, ఒక బంగారు లోహంతో, లేకపోతే ఏదో ఒక దానితో ఒక దేవుణ్ణి చేసి పెట్టారు వాళ్ళు. వాళ్ళకట దరిద్రమే ఉంటుందట. నిజమే, నేను గమనించాను. వారి జీవితాలు దేవుణ్ణి చేయడం, అసలు సృష్టికర్త అయిన దేవుణ్ణి ఒక రాయిలాగా, ఒక చెట్టులాగా, ఒక తుప్పలాగో చేసేసారు అని అంటే, వాళ్ళు చేసిన దానికి అక్కడ పూజలు చేస్తున్నారు అని అంటే ఎంత ఘోరం. ప్రజలు మనోనేత్రాలకి గుడ్డితనం కలగబడిన వారై ఉన్నారు. వివేచన లేని వారుగా కూడా ఉన్నారు. ప్రజలు అబద్ధాన్ని నమ్ముతున్నారు. ఎందుకు నేనే ఒక చెక్కను తీసుకుని, లేకపోతే ఒక రాయిని తీసుకుని రోడ్డు మధ్యలో కనుక నిలబెట్టి దానికి కొంచెం కుంకుమ జల్లితే చాలు, టపాలమని జనాలు పోగైపోతారు. చుట్టూరు జై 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 అని చెప్తారు, ఏదో కొత్త పేరు పెట్టేస్తారు. అలా ఉన్నారు నిజంగానే. ఎక్కడో రోడ్డు పక్కన రాయి కనపడితే దానికట్ట ఎవడో ఎర్రది క్లాత్ కట్టాడట. ఆ క్లాత్కి జనాలు దారని పోయిన వాళ్ళు అందరూ ఆగేసి ఇక్కడ పలానా మాత ఎలి వెలిసింది అని చెప్పి దానికి జై జైలు చెప్తున్నారు. మొన్న ఎక్కడో వీడియోలో చూశాను. ఎంత అజ్ఞానం. ఆ చివరికి అతను వచ్చి ఆ క్లాత్ తీసేసుకున్నాడు. నేనే అలాగే బాత్రూమ్కి వెళ్తూ దీని మీద పెట్టాను ఇది అన్నాడు. అది తీరా చూస్తే అది ఒక మైలు రాయి. ఎంత అజ్ఞానం. ఒక ఎర్ర గుడ్డ ఒక దాని మీద కప్పితే అది దేవత, అది దేవుడా? ఒక రాయిని నిలబెట్టి దానికి ఒక బొట్టు పెడితే దేవత, దేవుడా? ఊర్లో పెరిగిన వేప చెట్టుని దేవతగా మార్చేసేవే నీవు. అయ్యయ్యో, ఎంత అజ్ఞానం, వివేచన లేదేంటి? అది కొన్ని రోజులకి ఎండిపోతుంది, కొన్ని రోజులకి చచ్చిపోతుంది. జీవము కలిగినటువంటి దేవుణ్ణి నమ్మడం మానేసేసి పెరిగిన ఆయన చేసిన సృష్టిలో ఉన్నటువంటి ఈ సృష్టిని, సృష్టమును పూజించే దౌర్భాగ్యమైన స్థితి ప్రజలకు కలిగి ఉండడం అపవాది వాడు కన్నులకు నేత్రాలకు మనోగుడ్డుతనాన్ని కలిగి చేయడం వల్లే గమనించలేని వారు ఉన్నారు. చదివేరు, జ్ఞానం ఉంది, ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. ఎందుకు? ఎంత చదివితే సుఖమేంటి? సత్యాన్ని తెలియక, నిజమైన దేవుణ్ణి తెలియక బ్రతుకుతున్నారే. ఎంత చదివినా ఉపయోగం లేదండి. కారణం ఏంటంటే దేవుణ్ణి ఎరగలేని ఈ పనికి మాలిన ఆ వ్యక్తిగా చదువు చదివినా ఏమి ఉపయోగం ఉంది? సత్యాన్ని గమనించలేని వ్యక్తి అయితే నిరుపయోగమే కదా అని అంటున్నారు. కుమ్మరి పనిముట్లు చేస్తాడు, అలాగే ఒక దేవతను దేవుణ్ణి చేశాడు. వడ్రంగి ఒక చెక్కను తీసుకున్నాడు. అడవిలో నరకబడినటువంటి ఆ యొక్క చెక్క పొయ్యిలో పెట్టాడు, వంట చేసుకున్నాడు, వేడి నీళ్ళు కాచుకున్నాడు. అయితే దాంట్లో మిగిలిన ఒక ముక్కను తీసి ఒక బొమ్మను చేశాడు. అదే పొయ్యిలో ఉన్న పుల్ల వేడి నీళ్ళు మరగబెట్టడానికి ఉపయోగపడితే, వంట చేయడానికి ఉపయోగపడితే, అదే పుల్ల చిన్న రూపం మార్చి నిలబెట్టగానే దేవత అయిపోయింది. ఆ దేవతకు వీడు మొక్కుతాడు, ఆ దేవతకు సాష్టాంగ పడతాడు, ఆ చెక్క ముక్కకు నమస్కారాలు పెట్టి ప్రార్థన చేస్తాడు, అమ్మా అయ్యా నాకు సహాయం చేయని. వాడికి బుద్ధి లేదు అంటున్నాడు దేవుడు కదండి. వాడి చేతులతోనే పొయ్యిలో పెట్టాడు అదే పుల్లను. అదే పుల్లలో కొంచెం ముక్కలను వంట చేసుకోవడానికి ఉపయోగించి వాడు అదే దానిలో ఒక చిన్న ముక్కను తీసి బొమ్మను చేసి దానికి మొక్కితే దానికంటే అజ్ఞానం ఉందా అని ఆలోచన. పాపం సత్యాన్ని గ్రహించకే అబద్ధంలోనే బ్రతుకుతున్నారు. ఒక రాయిని పెట్టినా, ఒక చెట్టుని పెట్టినా, ఒక తుప్పను పెట్టినా, దానికి ఒక కుంకుమ జల్లేసినా, దానికి ఏదైనా చిన్న హడావుడి చేస్తే చాలు, అంతే, పరిస్థితే మారిపోతుంది. నేను ఒక విషయాన్ని విన్నాను. అదేంటంటే, ఒక ఊరు బహు పేదరికంగా ఉందట. చాలా కాలం కిందట ఒక మ్యాగజైన్లో చదివిన విషయం ఇది. దాని పేరు బహుశా వసుంధర అని గుర్తు నాకు. అందులో ఏముందనంటే, ఆ ఊరు బాగా పేదవారుగా ఉన్నారట. ఎక్కడికో వలస వెళ్ళిపోతూ ఉండేవాళ్ళట. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాక ఊర్లో కూర్చొని అందరూ కూడా ఆలోచన చేశారట. ఏదో విధంగా మన ఊరు డెవలప్ చేసుకోవాలి, మన వాళ్ళందరూ పొరుగు దేశాలకి పొరుగు ప్రాంతాలకి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఊరు చాలా వరకు ఖాళీ అయిపోయింది, పోయిన వాళ్ళు రావాలి, మనం బాగుండాలంటే ఏదోటి చేయాలి ఏదోటి చేయాలని ఆలోచన చేశారట. వాళ్ళందరూ కూర్చొని చేసిన ఆలోచన ఏంటి అని అంటే, మన ఊర్లో ఒక ప్రత్యేకమైనటువంటి కొత్త దేవత వెలిసింది అని ప్రసారం చేద్దాం, మనం ఒక బొమ్మను తయారు చేద్దాం, ఊరు ఊరంతా పండగ చేద్దాం, పండగ చేస్తే చుట్టుపక్కల చుట్టాలను బంధువుల్ని కబుర్లు పెడదాం, వాళ్ళకి తెలిసిపోతే వాళ్ళు వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి తెలిసిపోతుంది అని చెప్పి ఊర్లో వాళ్ళందరూ నిర్ణయించుకొని ఒక చిన్న గుడిని కట్టి దాని కొరకు చిన్న ప్లాన్లు చేసి ఊరంతా సంబరం చేసి బంధువులను చుట్టాలను అందరినీ పిలిచి ఏర్పాటు చేయగానే ఇక్కడ అద్భుతాలు జరుగుతాయట, ఇక్కడ ఏవో జరిగిపోతాయట, ఈ దేవత కోరిన వరాలు ఇస్తాదంట అని చెబితే వచ్చిన వారు, విన్నవారు, పొరుగువారు, బంధువులు వీళ్ళందరూ గమనించి ఇక పొలమంట ఆ రోజు నుంచి ఊర్లోకి జనాలు రావడం మొదలు పెట్టారట. మొదలు పెడితే ఈ నోట ఆ నోట ఆ నోట ఈ నోట తెలిసింది. ఊర్లో వాళ్ళందరూ ప్లాన్ ఏంటంటే వాళ్ళు అక్కడ రకరకాల బొమ్మలు, రకరకాలైనటువంటి పదార్థాలు అమ్మడం మొదలు పెట్టారు. ఊరు వారు తప్ప పొరుగు వారు ఎవరు కూడా అక్కడ వ్యాపారం చేయకూడదని ఒక నిర్ణయం తీసుకున్నారు. అలాగా ఆ ఊరు వ్యాపారానికి నిలయమైపోయింది. కారణం ఆ చిన్న గుడి కట్టడం వల్ల. ఆ మ్యాగజైన్లో ఆ మాట చదివాక నాకు ఎంత విచిత్రం అనిపించిందంటే, ఊరు బ్రతుకు మార్చుకోవడానికి వారు వేసిన వేషం ఆ బొమ్మ దేవతగా మార్చడం. ఒకవేళ కొంతమంది ఈ మాటలు కనుక వింటే ఇలాగ అనుకుంటారు, అవును దేవత ఊరినే మార్చింది అని. నీ ఆలోచన నీ ఇష్టం, ఎవరేం చెప్తారు నీకు? ఊరిని మార్చడానికి ఒక అబద్ధాన్ని నిజము అని చెప్పి దేవుణ్ణి ఒక బొమ్మలాగా ఒక రూపాన్ని ప్రతిష్ఠించేసి చేసేస్తే అది సత్యం ఎలాగవుతుంది? అది అబద్ధం ఇలా బతుకు తెరువు కోసం చేసింది కాదా? ఈరోజు గమనించాలి, సత్యం కాని దాని వెంబడి ప్రజలు పరుగులెత్తుతున్నారు. అయితే దేవుని గొప్పతనం ఏంటి అని అంటే, ఆయన నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు, నిన్ను ఎదిగింప చేయగలిగిన దేవుడు. మరొక మాట చెప్తున్నాడు, ఆయన పాపముల నుండి క్షమించగలిగిన దేవుడు. ఆయన వైపు తిరగాలి. ఆయన వైపు తిరిగితే నీ జీవితాన్ని ఆయన క్షేమపు స్థితిలోనికి నడిపిస్తాడు. అందుకంటున్నాడు ఆయన, ఇదిగో నేను నీ పాపములను క్షమిస్తాను. ఇందాక చెప్పాను కదా, ఓ స్నేహితుడు నన్ను ఇలాగ అడిగాడని. వాడు వచ్చాడు మరలా తర్వాత రోజు ఇలాగంటాడు, ఒరేయ్ దేవుని సేవ కొరకు ట్రైనింగ్ అవడానికి వచ్చావు కదా, నీ పాపాలు క్షమించబడ్డాయా అని అడిగాడు నన్ను. ఒరే పాపాలు క్షమించబడ్డాయంటే నేను ఏ పాపం చేయలేదన్నాను. అంటాడాడు, నీకు తెలుసో తెలియకో బూతు మాటలు మాట్లాడేవా అన్నాడు. అవునరా మాట్లాడాను. దొంగతనం చేసావా అన్నాడు. అవి మా ఇంట్లో దొంగతనం చేశాను అన్నాడు. అన్నాను. అలాగే ఇది పాపమే కదా అన్నాడు. అవునరా ఇది పాపమే, అవి క్షమించబడాలన్నాడు. అవును కదా, ప్రార్థన చేసిన ప్రభువా నన్ను క్షమించవా, నేను ఇలాగ ఇలాగ చేశాను అని అడిగితే ఈ వాక్యం ద్వారా ప్రభు నాతో మాట్లాడుతున్నాడు. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోవునట్లుగా నీ పాపములను తుడిచివేశాను, నా యొద్దకు మళ్ళుకో, నేను విమోచించాను అన్నాడు. నా స్నేహితునితో చెప్పాను నేను, రేయ్ నా పాపాలు క్షమించబడ్డాయి, వాక్యాన్ని నేను నమ్ముతున్నాను. నాతో వాక్యం చదువుతుండగా ప్రభు నాతో మాట్లాడారు, నేను నమ్ముతున్నాను. ఈ మాట నాదే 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 అని నాకు అనిపిస్తుంది. ఎస్, నన్ను క్షమించాడు అని. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు దగ్గర పశ్చాత్తాపడి నీ పాపం ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఆయన వైపు మళ్ళుకోవాలా. నువ్వు ఎటువైపు తిరుగుతున్నావు? ఒకసారి క్షమించబడ్డావు, ఒకసారి పాపాలు ఒప్పుకున్నావు, విడిచిపెట్టావు, మరలా అదే పని చేస్తున్నావా? కుక్క తన వాంతుకు తిరిగిన బతుకే నీ బతుకు. ఎందుకంటే కుక్క తిన్న తర్వాత కక్కుతుంది, కక్కేసిన దాన్ని అదే తింటది. ఎంత అసహ్యం! ఒకసారి విడిచిపెట్టావు, ఒకసారి వద్దన్నావు, ఒకసారి ఇంక దీని జోలికి నేను పోను అనుకున్నావు, మరలా ఈ రోజు ఏమైంది? ఆ కుక్క వాంతులాగే నీ బతుకుందా? అయితే పశ్చాత్తాపడు. ప్రభు ఎందుకో నిన్ను ఇంకా క్షమిస్తున్నాడు, ఎందుకో ప్రభు క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. కారణం ఏంటంటే నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను తృణీకరిస్తున్నావు, ఆయన ప్రేమను తక్కువ చేసి మాట్లాడుతున్నావు, తక్కువ చేసి బ్రతుకుతున్నావు. ఈ రోజైనా పర్లేదు, యేసు వైపు తిరిగితే ఆయన నీకు క్షేమము ఇస్తాడు. భవిష్యత్తు వాక్యం చెబుతూ ఆయన అంటాడు, కోరేషు దేవుడిచ్చిన భాగం, భాగ్యం. ఎందుకంటే ఇశ్రాయేలీయులు బానిసత్వంలో ఉన్నప్పుడు ఈ కోరేషు రాజుని దేవుడు పంపించి శత్రువుల చేతుల నుండి విడిపించడానికి ఒక బలమైన సాధనంగా నిలబెట్టాడు కోరేషుని. నీవు కూడా అపవాది చేతిలో బంధించబడి ఉన్నావు. యేసు క్రీస్తు అనేటువంటి కోరేషుని నీ కోసం ఆయన పంపించాడు. ఆయన నిన్ను పాప పరిస్థితి నుంచి విడిపించి విమోచకుడయ్యాడు, నీకు క్షేమమును దయచేశాడు. నీ భవిష్యత్తు ఏంటో తెలుసా? ఈ లోకంలో ప్రభు యొక్క ఆశీర్వాదం పొందుతావు, ఆధ్యాత్మికంగా ఎదుగుదల కలిగి ఉంటావు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ప్రభు నిత్య జీవము నీకు ఇస్తాడు. విశ్వాసంతో ఉండు. బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు అని అనుకోక, లోకం వైపు చూడక యేసు వైపు చూస్తూ సాగిపో. ఆయన ఏ రోజు నిన్ను విడిచిపెట్టడు. నీ జీవితాన్ని ఆశీర్వాదకారకంగా ఖచ్చితంగా మారుస్తాడు. ప్రభుని బట్టి ధైర్యంగా ఉండు, విశ్వాసంతో సాగిపో. ప్రభు నీకు తోడైయుండును గాక. ఆమేన్.